Hi friends, welcome to my channel. ఇక దాత్రి కేదార్తో ఇలా చెప్తూ ఉంటుంది, వీళ్ళు ఇక్కడికి వచ్చింది రిసెప్షన్ ఫంక్షన్కి కాదు కేదార్, యువరాజ్ని కలవడానికి అని దాత్రి అంటూ ఉంటుంది. అవును నిజమే అని కేదార్ కూడా అంటూ ఉంటాడు. ఇక కమలాకర్, వైజయంతి, నిషి, కాచి, బూచి అందరూ యువరాజ్ని కలవడానికి ప్లాన్ చేసుకుంటారు. ఇక వాళ్ళ ప్లాన్ని అమలు చేయడానికి కమలాకర్ ఓకే అన్నట్టు చెయ్యి చూపిస్తూ ఉంటారు. ఇక ఒక్కొక్కరిగా వాళ్ళ ప్లాన్ని అమలు చేస్తూ నిషి, వైజయంతి ఒకవైపు, కమలాకర్ మరోవైపు, ఇక కాచీబూచి మరొక వైపు వెళ్తూ ఉండగా కేదార్ షాక్ అవుతూ, ఇదేంటి దాత్రి, అందరూ ఒక్కొక్కరిగా లేచి వెళ్తున్నారు, అందరూ ఒకవైపు కాకుండా నాలుగు వైపులు వెళ్తున్నారు అని కేదార్ అంటుండగా, ఇదే వీళ్ళ ప్లాన్ కేదార్, అందరూ కలిసి వెళ్తే మనకు డౌట్ వస్తుంది అని ఇక నలుగురు నాలుగు వైపులా వెళ్తారు. ఇక మనం ఎవరిని ఫాలో అవుతున్నామో చూసి ఇక వేరే వాళ్ళు మాత్రం యువరాజ్ని కలవడానికి వెళ్తారు. అక్కడ అందరూ జాయిన్ అవుతారు. ఇక మనం నిషి వాళ్ళని వదలకుండా పట్టుకుంటే యువరాజ్ని మనం కలవచ్చు, నిషి వాళ్ళే మనల్ని యువరాజ్ దగ్గరికి చేరుస్తారు అని దాత్రి అంటూ ఉంటుంది. ఇక కాచి బూచిని కేదార్ ఫాలో అవుతుండగా నిషి వైజయంతిని దాత్రి ఫాలో అవుతుంది. ఇక నిషి వైజయంతి వెళ్ళి యువరాజ్ని కలుస్తారు. ఇక నిషి వైజయంతి యువరాజ్ని కలిసినప్పుడు దాత్రి చూసేస్తుంది. ఇక ఎలా ఉన్నావు రా అబ్బోడా అని అంటూ వైజయంతి యువరాజ్ని వాటేసుకుంటుంది. ఇక యువరాజ్ని చూస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది దాత్రి. ఇక యువరాజ్ని దాత్రి పట్టుకోగలదా? ఇక నిషి, కమలాకర్ యువరాజ్ని తప్పించగలరా? ఏం జరగనుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.